శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద సంతానం సినిమాలోని ఎంతగానో పేరుగాంచిన నిదురపోరా తమ్ముడా అనే పాటను గురించిన విశేషాలతో మీ ముందుకొచ్చేశాను. ఈ పాటను గానం చేసిన వారు లతా మంగేష్కర్ గారు. అది నవంబర్ 9, 1954 సంవత్సరం. నేటి చెన్నై, నాటి మద్రాసులోని వాహిని స్టూడియో రికార్డింగ్ థియేటర్కు వచ్చారు లతా మంగేష్కర్, సదా సులంగనే సింహళ చిత్రంలో పాడటానికి. సుసర్ల దక్షిణామూర్తి గారు ఆ చిత్రానికి సంగీత దర్శకుడు. చందమామ పబ్లికేషన్స్ వారి కినిమా పత్రిక విలేకరి ఆమె అపాయింట్మెంట్ తీసుకుని మర్నాడు ఉదయం లతా మంగేష్కర్ని ఆమె బస చేసిన వుడ్లాండ్స్ హోటల్లో కలిసి ఇంటర్వ్యూ చేశారు. అప్పుడామె తనకి తెలుగు సినిమాల్లో పాడాలని ఉందన్న కోరిక వ్యక్తం చేశారు. అలాంటి అవకాశం తనకి ఒకసారి వచ్చింది అని అంటూ రాజ్ కపూర్ గారి ప్రేమలేఖలు హిందీ మాతృక ఆహ్లో పాడే అవకాశం వచ్చినా అప్పట్లో అనారోగ్యం కారణంగా పాడలేకపోయాను అని చెబుతూ తన మాతృభాష మరాఠీ, తెలుగు ఒకేలాగా ఉంటాయని, అంచేత తెలుగు భాషలో పాడటం తనకి సులువని అన్నారు. ఆ ఇంటర్వ్యూ కినిమా పత్రికలో డిసెంబర్ 1954 సంచికలో అచ్చయింది. ఆ సమయంలో సాధనా ఫిలిమ్స్ వారి సంతానం చిత్రానికి సంగీత చర్చలు జరుగుతున్నాయి. ఆ చిత్రానికి నిర్మాత దర్శకుడు సివి రంగనాథ్ దాస్, అక్కినేని సావిత్రి, శ్రీరంజని జూనియర్ ప్రధాన పాత్రధారులు. విశేషమేమంటే ఆ చిత్రానికి సంగీత దర్శకుడు కూడా సుసర్ల దక్షిణామూర్తి గారే కావడం. కినిమాలో ఇంటర్వ్యూ చదివి లతా మంగేష్కర్కి తెలుగులో పాడాలని ఉందన్న తెలుసుకున్న సుసర్ల వారు ఆమెని సంతానం చిత్రంలో ఒక జోలపాట పాడవలసిందిగా కోరారు. ఆ పాట చిత్రకథకి ఎంత కీలకమైనదో వివరించారు. అప్పటికే సుసర్లవారి ప్రతిభ తెలిసిన లత వెంటనే తన ఆమోదాన్ని తెలియజేశారు. అలా ఆమె మద్రాసు రేవతి స్టూడియో రికార్డింగ్ థియేటర్లో జనవరి 4, 1955 నాడు ఆ జోలపాట దక్షిణామూర్తిగారి సంగీత దర్శకత్వంలో రికార్డు చేశారు. ఆ పాట ఏంటంటే నిదురపో నిదురపో నిదురపో, నిదురపోరా తమ్ముడా నిదురపోరా తమ్ముడా. పసివాడైన తన చిన్న తమ్ముణ్ణి నిద్రపుచ్చుతూ నిస్సహాయురాలైన ఒక చిన్నపిల్ల తన వేదనని, మానసిక క్షోభని ఈ జోలపాట ద్వారా వ్యక్తపరుస్తుంది. హృదయాల్ని ద్రవింపజేసే ఈ విషాద గీతాన్ని అనిశెట్టి సుబ్బారావు గారు రాయగా అంతే ఆర్ద్రతతో పాడారు లతా మంగేష్కర్. ఈ పాట చిత్రీకరించబడిన సన్నివేశాలేంటంటే దర్శకుడు ఈ పాటని 3 విభిన్న సన్నివేశాల్లో ఉపయోగించారు. మొదటి సన్నివేశం రంగయ్య పాత్రధారి ఎస్వి రంగారావు తను పనిచేస్తున్న ఫ్యాక్టరీలో ప్రమాదం ఏర్పడటంతో కంటి చూపు పోగొట్టుకుంటాడు. తల్లి లేని తన ముగ్గురు పిల్లల ఆలనా పాలనా చూడలేని స్థితిలో వారిని వదిలి పారిపోతాడు. తన తమ్ముళ్ళు రాము, బాబుల బాధ్యత 9 ఏళ్ల లక్ష్మి అంటే బేబీ విజయలక్ష్మి మీద పడుతుంది. పసివాడైన బాబు కట్టెల పొయ్యిలో చేయి పెట్టి కాల్చుకోవడంతో వాటిని నిద్రపుచ్చడానికి తమ లేమి బ్రతుకులకు అద్దం పట్టే ఈ జోలపాట పాడుతుంది లక్ష్మి. ఇక రెండవ సన్నివేశం ఏమిటంటే యుక్త వయస్కురాలైన లక్ష్మి పాత్రధారిణి జూనియర్ శ్రీరంజని రాము పేరుగల ఒక అనాథ బాలుడిని నిద్రపుచ్చుతూ ఈ పాట పాడుతుంది. చిన్ననాటనే తప్పిపోయిన తన తమ్ముడు రాముని తలుచుకుంటూ. అదే సమయంలో ఇప్పుడు పెద్దవాడైన రాము అంటే అక్కినేని నాగేశ్వరరావు ఆ పాటలో కొంత భాగం పాడతాడు. అతనిప్పుడు ధనవంతుడే కానీ ఒంటరితనపు ఆవేదన అతన్ని దహించి వేస్తూ అక్కయ్యని తమ్ముణ్ణి గుర్తు చేస్తూ ఉంటుంది. ఘంటసాల అద్భుత గాత్రం శ్రోతల హృదయాల్ని ద్రవింపజేస్తుంది. ఇక మూడవ సన్నివేశం ఏంటంటే లక్ష్మి ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తుంటుంది. డబ్బు అవసరమై ఆ ఫ్యాక్టరీ యజమానిని కొంత మొత్తం అడుగుతుంది. ఆ ఫ్యాక్టరీ యజమాని ఎవరో కాదు, స్వయానా ఆమె తమ్ముడు రాము. కానీ ఇద్దరూ ఒకరినొకరు పోల్చుకోలేరు. ఆమె అడిగిన సొమ్ము ఇవ్వకుండా కేవలం ఒక 5 రూపాయలు ఆమెకిచ్చి కారెక్కి వెళ్ళిపోతాడు రాము. ఆ నిస్సహాయ స్థితిలో వీధిలో నడుస్తూ ఈ జోలపాటలోని కొన్ని పంక్తులు పాడుతుంది లక్ష్మి. పతాక సన్నివేశానికి ముందు వచ్చే ఆ చరణాలు ఇవి. జాలి తలచి కన్నీరు తుడిచే దాతలే కనరారే, చితికిపోయిన జీవితమంతా చింతలో చితియాయే, నీడచూపే నెలవి మనకు నిదురాయరా తమ్ముడా. చెలింపజేసే లతా మంగేష్కర్ గానం ఉచ్చస్థితికి చేరి శ్రోతల హృదయాల్ని ద్రవింపజేస్తుంది. అక్కినేనికి పాడిన ఘంటసాల వారి గాత్రంలోని విషాద ఛాయలు మనల్ని కదిలించి వేస్తాయి. విశేషమేమంటే ఈ జోలపాట పతాక సన్నివేశం దగ్గరికి వచ్చేసరికి ఫ్యామిలీ థీమ్ సాంగ్ అంటే కుటుంబ పాట అందామా, ఆ విధంగా మారుతుంది. అలా వీధిలో నడుస్తూ లక్ష్మి పాడిన పాట రాము వింటాడు. అతనికి చిన్ననాడు తన అక్క పాడిన పాట గుర్తుకు వస్తుంది. లక్ష్మిని అనుసరిస్తూ ఆమె ఇంటికి వెళ్తాడు రాము. అక్కడ తన తమ్ముడు బాబు అంటే చలం కనిపిస్తాడు. అలా అనుకోకుండా తన అక్కని తమ్ముణ్ణి తిరిగి కలుసుకుంటాడు. ఇక ఈ సంతానం సినిమాతో ముడిపడిన ఇతర విశేషాలేంటంటే తెలుగు సినిమాల్లో విడిపోయిన కుటుంబ సభ్యులు తిరిగి కలుసుకోవడానికి దోహదపడే థీమ్ సాంగ్స్కి నాంది పలికింది జోలపాట. ఈ పాట రికార్డింగ్ జరిగిన రేవతి స్టూడియోని ఆ తర్వాత బి నాగిరెడ్డి గారు కొని విజయ స్టూడియోగా నామకరణం చేశారు. చిన్న లక్ష్మి పాత్రకి మొదట నటి శారదను తీసుకున్నారు. అప్పుడు ఆమె అసలు పేరు బేబీ సరస్వతి. ఆ పేరుతోనే ఆమె నటించారు. కొన్ని రోజులు షూటింగ్ తర్వాత ఏవో కారణాల వల్ల ఆమెను తొలగించి బేబీ విజయలక్ష్మిని ఆ పాత్రకు తీసుకున్నారు. ఈ ఒక్క పాట తప్ప చిత్రంలోని మిగతా పాటలన్నిటికీ నృత్య దర్శకుడు వేణుగోపాల్. ఈ జోలపాట మాత్రం దర్శకుడే చిత్రీకరించాడు. నిజానికి ఈ చిత్రానికి దర్శకుడు రంగనాథ్ దాస్ అయినా దర్శకత్వ పర్యవేక్షణ చేసిన ఎల్వి ప్రసాద్ గారి ప్రభావమే ఈ పాట చిత్రీకరణలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
చెప్పుకోదగ్గ విశేషమేమిటంటే సంతానం చిత్రాన్ని ఎల్వి ప్రసాద్ గారు హిందీలో బేబీ బేటే పేరిట సునీల్ దత్, మొహమూద్, దక్షిణాది తారలు జమున, బి సరోజాదేవిలతో నిర్మించారు. ఈ చిత్రంలో శంకర్ జయకిషన్ సంగీత దర్శకత్వంలో లతా మంగేష్కర్ పాడిన జోలపాట ఆజ్కల్ my ఢల్ గయా కూడా అంతగానో ప్రజాదరణ పొందింది. ఇవాల్టికి సంతానం చిత్రం ప్రేక్షకులకు గుర్తుంది అంటే ఈ ఒక్క జోలపాట నిదురపోరా తమ్ముడా వల్లనే. మెలడీ క్వీన్ లతా మంగేష్కర్ తెలుగు సినిమాల్లో మరో పాట పాడటానికి 3 దశాబ్దాలు పట్టింది. తెలుగులో ఆమె పాడిన రెండో పాట నాగార్జున శ్రీదేవి నటించిన ఆఖరి పోరాటం చిత్రంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కలిసి పాడిన యుగళగీతం తెల్ల చీరకు తగధిమి తపనలు రేగినమ్మ సంధ్యవేళలో. కానీ నేటికీ శ్రోతల హృదయాలలో నిలిచిన పాట మాత్రం సంతానం చిత్రంలోని జోలపాట నిదురపోరా తమ్ముడా. విన్నారుగా ఈ సంతానం చిత్రంలోని ఎంతగానో ప్రజాదరణ పొందిన మన లతా మంగేష్కర్ గారు గానం చేసిన నిదురపోరా తమ్ముడా అనే హృద్యమైన జోలపాట. వచ్చేవారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినీ గీతం యొక్క విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.